My dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you. I love you. 111 portal, January 2026, అలాగే 11th January 2026 ఏమేం చేసుకోవాలి, ఎలాగా మన లైఫ్లో ఉన్న ఛాలెంజెస్ లోంచి ఎలా బయటికి పడాలి, ఈ 111 పోర్టల్ ఈ 26 అండ్ 27 2 ఇయర్స్ మన మిలియనియంని అంటే నెక్స్ట్ 10 ఇయర్స్ని అద్భుతంగా ఎలా మార్చుకోవాలి అని అమేజింగ్ అమేజింగ్ ఆపర్చునిటీస్ ఉన్న ఈ నాలెడ్జ్ మీరు తెలుసుకోవాలి. అండ్ లైఫ్లో ఉన్న భయాలు, బాధలు, కోపాలు, అలాగే money challenges, health challenges, relationship challenges, అలాగే పీస్ ఆఫ్ మైండ్ లేని వాళ్ళు ఏమేం చేయాలి, ఎలాగ మన న్యూ ఇయర్ని మొదలు పెట్టాలి. It's a foundation. ఒక ఇల్లు కట్టాలంటే ఫౌండేషన్ ఎంత ఇంపార్టెంటో, అలాగే ఈ 26కి ముందు మనం చేసే జనవరి 1 <laughs> ఫౌండేషన్ ఎంత బ్యూటిఫుల్ గా క్రియేట్ చేయాలి. అదే ఫౌండేషన్ కనుక సరిగా లేకపోతే ఈ నెక్స్ట్ 10 ఇయర్స్ మిలేనియం అంతా కూడా మనం వేస్ట్ చేసుకుంటున్నాం. So my dear beautiful friends, amazing video మీకు very simple tools and techniques ఇవ్వబోతున్నాను. మీ అందరు నేర్చుకోవాలంటే.